మొత్తం ఒక 40 కుటుంబాలు సార్.
ఈ ఇల్లులు చూస్తే చాలా అధ్వానంగా ఉన్నాయి కదా, మరి వీటిని చూసి పవన్ కళ్యాణ్ గారు ఏమనుకున్నారు?
అదను
ఈ ఇల్లు చూసి
ఇల్లులు ఇస్తామన్నారు కానీ ఇంక ఇవ్వలేదండి.
ఇవ్వలేదా? అవద్దు అవద్దు, కొద్దిగా లేట్గా అవద్ది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు ఒక కొత్త వీడియో మీ ముందుకు తీసుకొచ్చాను. ఆంధ్రప్రదేశ్లో అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో ఉండే ఈ గ్రామాన్ని మీకు చూపిస్తాను. గుమ్మంతి అనే గ్రామాన్ని మీకు చూపిస్తాను వీడియోలో. ఈ గ్రామాన్ని మన ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించడం జరిగింది. చూపిస్తాను ఇప్పుడు నేను. ఈ రహదారి గుండా పవన్ కళ్యాణ్ గారు నడుచుకుంటూ ఈ గ్రామానికి వచ్చారు. గుమ్మంతి అనే గ్రామానికి చూశారు కదా, రహదారి అయితే మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. ఇదిగో ఈ దారి గుండా నడుచుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఆ గ్రామానికి అయితే వెళ్ళారు. చూసారా రోడ్డు ఎంత దారుణంగా ఉందో. నడిచి మరి అది కూడా నడుచుకుంటూ పవన్ కళ్యాణ్ గారు ఈ గుమ్మంతి అనే గ్రామానికి ఈ దారి గుండా నడుచుకుంటూ వెళ్ళారనమాట. ఇప్పుడు నేనైతే గుమ్మంతి అనే గిరిజన గ్రామాన్ని ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఒక ఉప ముఖ్యమంత్రి ఒక గ్రామాన్ని రోడ్డు బాగులేనప్పటికి కూడా సందర్శించారంటే అసలు నిజంగానా హ్యాట్సాప్ చెప్పాలి. అసలు ఈ రోడ్డు ఇప్పుడు రోడ్డు పనులు అవుతున్నాయి. ఎందువల్ల ఇంతకుముందు ఏ రాజకీయ నాయకుడు కూడా ఈ గ్రామాలు సందర్శించింది అయితే లేదు. కానీ పవన్ కళ్యాణ్ రాకతో అటుండే విలేజ్లు, అటుండే గ్రామాలు, అటుండే గ్రామాలు, మూడు పక్కల గ్రామాలు కూడా రోడ్ల పనులు అయితే బీభత్సంగా అవుతున్నాయి. కాకపోతే కొంచెం రోడ్డు పని అయితే లేట్గా అవుతుంది అనమాట. ఇప్పుడు నేనైతే గ్రామానికి అయితే వెళ్తున్నాను. ఊరు ఎలా ఉంటుందో చూపిస్తాను. పవన్ కళ్యాణ్ సందర్శించిన గ్రామాన్ని నేను చూపిస్తాను ఇప్పుడు వీడియోలో. ఫ్రెండ్స్, నేనైతే వచ్చేసాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఈ గ్రామాన్ని సందర్శించారు. ఇది అల్లూరి సీతారామరాజు జిల్లా అనంతగిరి మండలంలో పినకోట పంచాయతీ దగ్గర ఉండే ఒక గిరిజన గ్రామం, మారుమూల గిరిజన గ్రామం, కొండల్లో ఉండే ఈ గిరిజన గ్రామం. ఈ గ్రామాన్ని పవన్ కళ్యాణ్ గారు సందర్శించారు. నా బండి అయితే ఇక్కడే పెట్టారు. ఇప్పుడు నేను ఈ గ్రామంలో ఒక టవర్ కూడా ఉంది, ఇదిగో చూశారు కదా. ఇప్పుడు నేను చూపిస్తాను గ్రామం ఏ విధంగా ఉంటుందో. ఇదే ఆ గ్రామం అయితే చూసారా, మట్టి గోడలతో ఉండే ఇల్లు నిర్మాణం. ఇప్పుడు నేను వీళ్ళని కనుక్కుంటాను. అమ్మ ఎవరు లేరా? ఎవరు లేరా? మొగలు ఎవరు లేరా? ఉన్నారా? ఎవరున్నారు? ఒకసారి పిల్లండి అమ్మ బయటికి. చూసారా ఇల్లు అయితే ఎంత అధ్వానమైన పరిస్థితిలో ఉన్నాయి. మట్టి గోడలతో నిర్మించుకున్న రేకుల ఇల్లు.
కిందికెళ్ళమా.
తీసురా బాబమ్మ, తీసురా.
ఇప్పుడు నిన్ను చూపిస్తాను, అందరిని కూర్చోమను, నేను వస్తాను. చూసారా ఇల్లు అయితే ఏ విధంగా ఉన్నాయో. అన్నా, ఈ ఊరినేనా పవన్ కళ్యాణ్ సందర్శించారు? ఏం పేరు ఊరి పేరేంటి?
ఊరి పేరు గుమ్మంతి.
గుమ్మంతి. సరే, బాగుంది. వచ్చి ఏమని చెప్పారు పవన్ కళ్యాణ్ గారు? ఏమని చెప్పారు?
కాను కదా, ఇది రోడ్లు ఇల్లులు ఇస్తాము, ఇది పరిచారం ఇదే మాకు ఇంటింటి కుళాయిలు ఇస్తామనేసి పవన్ కళ్యాణ్ చెప్పినాడు.
చెప్పారా? మరి ఇప్పుడు ఏమైనా రోడ్లు ఇల్లు గట్రా ఏమైనా ఇచ్చారా మరి?
మాకు ఇల్లులు ఇంకా రావట్లేదు కదా, ఇవి ఇరిగిపోయి మొన్న అంటే ఉదురు తుఫానికి ఇరిగిపోయింది,
ఉదుగు తుఫానికి లేకపోతే ముందా తుఫానికి ఇరిగిపోయిందా?
మొన్నటి తుఫానికి.
మరి అది ముందా తుఫాన్ అది.
ఇదో చేతకాని ముసలి కూడా ఇలాగ అయిపోయి ఉంటున్నారు.
అవును, ఇదా అన్నా? ఏం పేరు అండి మీ పేరు?
నా పేరు జమ్ములండి.
జమ్ములా?
గమ్మెల జమ్ములండి.
ఒకసారి అలా నడుచుకుంటారండి. ఏం పేరు మీ ఈ ఊరికి మీరు?
ఈ ఊరు గుమ్మంతి అండి.
గుమ్మంతా. అదే మీ పేరు ఏం పేరు?
నా పేరు గెమ్మెల జమ్ములండి.
గెమ్మెల జమ్ములా?
అవునండి.
ఇక్కడ ఎంతమంది ఉంటారు? ఎన్ని కుటుంబాలు ఉంటాయి?
ఇక్కడ ఒక మా గుమ్మంతి అండి. గుమ్మంతి అంతా కలిపి ఒక 40 కుటుంబాలు ఉంటాయండి.
40 కుటుంబాలు కాదు. పవన్ కళ్యాణ్ వచ్చారు కదా, మరి మీ గ్రామం గురించి ఏం చెప్పారు కొద్దిగా?
మా గ్రామం గురించి అండి.
ఏమన్నారు?
అది వచ్చింది రోడ్లు ఇస్తామన్నారండి. మరి ఇల్లులు కూడా ఇస్తామన్నారండి.
అవును
ఇప్పటికొచ్చి రోడ్డు కూడా అవుతుంది కానీ లేట్గా అవుతుంది.
అవునవును,
మరి ఇల్లులు అయితే మరి ఒక్కటి కూడా ఇంకా ఇవ్వలేదండి.
ఇవ్వలేదా? ఇక్కడ మొత్తం ఊరు మొత్తం జనాభా ఎన్ని కుటుంబాలు ఉంటాయి ఇక్కడ?
జనాభా మొత్తం ఒక 40 కుటుంబాలండి సార్.
ఈ ఇల్లులు చూస్తే చాలా అధ్వానంగా ఉన్నాయి కదా, మరి ఇల్లు చూసి పవన్ కళ్యాణ్ గారు ఏమనుకున్నారు ఇల్లు చూసి?
అదను ఇల్లులు ఇస్తామన్నారు కానీ ఇంక ఇవ్వలేదండి.
ఇవ్వలేదా? అవద్దు అవద్దు, కొద్దిగా లేట్గా అవద్ది. మరి కొలాయిలు లేవా?
మా కుళాయిలు కూడా స్థిరమైన కుళాయిలు లేవండి.
ఎక్కడి నుంచి తెచ్చుకుంటారు నీళ్ళు అది?
నీళ్ళు జోరు నుంచి తెచ్చుకుంటాం.
ఒకసారి రండి, అలా రండి. ఆ కొలాయి చూపించండి ఒకసారి. చూసారా ఇక్కడ ఎలాంటి మట్టి నిర్మాణాలతో ఇల్లు అయితే చాలా అధ్వానంగా, చాలా దారుణంగా ఉన్నాయి ఇల్లు అయితే. మరి మీకు పవన్ కళ్యాణ్ సందర్శించిన తర్వాత ఇల్లు కోసం, రోడ్డు కోసం మీకు ఎటువంటి హామీ ఇచ్చారు మీకు చేస్తామని చెప్పి?
చేస్తామని చెప్పారు కానీ మరి ఎటువంటి హామీ అన్నది ఇది ఇంకా పూర్తి హామీ అన్నది ఇవ్వలేదండి.
ఇదేనా కొలాయి?
ఇదేనండి కుళాయి.
అవునవును, ఇది కొలాయి. ఇక్కడ వద్దులే. అవును, రండి, ఎలా రండి. అయితే పవన్ కళ్యాణ్ వచ్చాక మీకు ఏమైనా కొద్దిగా ఏమైనా కొంచెం ఏమైనా చిన్న చిన్న మార్పులు ఏమైనా జరిగాయా?
మార్పులు ఏం జరగలేదండి ఇంకా. వచ్చారు కానీ మార్పు అనేది ఇంకా జరగలేదు. ఏమని ఇంతకు ముందు నుంచే ఉన్నది నీరు, రాకముందు నుంచే ఉన్నది ఇది.
అదే నీరు అక్కడ ఇంతకుముందు పవన్ కళ్యాణ్, అది పవన్ కళ్యాణ్ రాకముందు నుంచి కూడా ఇది ఉందా? ఇదా ఈ ఏంటి దీని సింటాక్స్ డబ్బా ఇది. ఇక్కడ నుంచి మీకు గ్రామానికి సరఫరా అవుతుంది నీరు.
సరఫరా అవుతుంది ఈ ఇక్కడ నుంచి
అవును అవును. మరి ఇల్లు ఇస్తామని అన్నారు కదా, మరి అప్పట్లో ఇస్తామని అన్నారు ఇల్లు?
ఇల్లులు. మరి ఇదిగో మరి జనవరి వచ్చాక 2026 నుంచి ఇల్లులు ప్రారంభిస్తామన్నారు.
అవునవును అవును.
మరి
రండి, అలాగ వెళ్దాం రండి ఒకసారి, వాళ్ళందరూ చూపిద్దాం రండి ఒకసారి, ఊరిని చూపిద్దాం ఒకసారి.
మరి పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత మీరు మరి మీ గురించి ఎప్పుడు అడగలేదు మిమ్మల్ని? హాస్పిటల్కి ఎలా వెళ్తున్నారు, దూరం ఉంది కదా, ఇంత కొండల్లో ఉన్నారు కదా.
హాస్పిటల్ అంటే మరి డోలు మూతల మీద వెళ్తున్నాం, మరి రోడ్డు బాగలేక.
అవునవును అవును, ఇటు రండి ఇటు రండి. డోలీ మూతలు మీకు అప్పటి నుంచి ఇప్పటికి కూడా అదే పరిస్థితి కదా.
ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. మరి రోడ్డు అవుతే అది అవుతుంది,
ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత కూడా రోడ్డు నిర్మాణం అయితే అవుతుంది, మట్టి పని అయినప్పటికి కూడా
అవుతుంది. అయినప్పటికి కూడా మరి డోలు మూతలు తప్పలేదు. ఇంకా
మరి ఇక్కడ నుంచి రేషన్కి మీరు ఎలా తెచ్చుకుంటారు? ఇక్కడ నుంచి ఎక్కడికి?
నడిచి తెచ్చుకుంటున్నాం. మరి చింతపాకు వెళ్తున్నామండి.
చింతపాకి వెళ్ళి తెచ్చుకుంటారు. మరి హాస్పిటల్కి వెళ్ళాలంటే మరి ఎటు వెళ్తారు?
హాస్పిటల్కి వెళ్ళాలంటే పినకోట వెళ్తామండి.
వెనకోట వెళ్తారా?
పినకోట, దావరపల్లి.
అవును. అయితే వాళ్ళు కూడా రమ్మన్నాడు ఒకసారి, వాళ్ళని అడుగుదాం ఒకసారి.
రండి, నంబర్ మాట్లాడతారు.
రమ్మన్నాడు అన్నా, రండి అన్న ఒకసారి, నేను అడుగుతాను రండి. ఊరు చూపించాలి మీరు అది. మీరు రండి రండి ఒకసారి రండి రండి, ఇక్కడ రండి ఇక్కడ రండి
లేదు సార్, మానేదో గోడలు పడిపోతున్నాయి.
ఇక్కడ రండి ఇక్కడ రండి ఇక్కడ రండి ఇక్కడ రండి ఒకసారి రండి, ఇక్కడ రండి రండి ఒకసారి రండి, ఇక్కడ మాట్లాడదాం.
అలా గోడ్ అయిపోయింది గోడ్.
అవును.
ఏం పేరమ్మా?
ఏంటి ఏం పేరమ్మా నీ పేరు?
నా పేరు కన్నమ్మ.
ఇదేనా మీ ఇల్లు?
ఇదే మా ఇల్లు.
ఏమైంది ఇల్లుకి?
తుఫానికి అలాగ అయిపోయి దాపులు పెట్టినాము.
అవునవును. మరి మీకు పవన్ కళ్యాణ్ వచ్చారు కదా, ఇలాంటి దారుణమైన ఇల్లు మట్టి గోడలు చూసి మీకు ఏమని చెప్పారు అసలు పవన్ కళ్యాణ్ గారు? మీకు రోడ్డు
మట్టి గోడలు ఇరిగిపోతున్నాయి సారు.
అవును
మా మట్టి గోడలు ఇరిగిపోతున్నాయి కాబట్టి పవన్ కళ్యాణ్ మాకు ఇవ్వాలి, మరి ప్రభుత్వం మొత్తం మాకు ఇవ్వాలి, మాకు చేంపీలు కట్టుకోవాలి. మట్టి గోడలు ఇరిగిపోయి అదిమిస్తున్నాయి మనుషులకి.
అవును
మాకు వర్షం ఎక్కువ ఎక్కువ పడుతున్నది, ఎక్కువ చేత మా చీరలు పోయి, మా పంటలు పోయి, మాకు వ్యవసాయం పోయి, మా చెట్టు తింట పోయి, మా ఇల్లు ఇరిగే చదివిస్తున్నాం. మేము ఎక్కడికి బతుకుతాము?
అవును.
అది ఆ గవర్నమెంట్ చూసుకోవాలి.
ఏం చెప్పారు మరి మీ ఊరికి? అన్నా నువ్వు చెప్పాను అసలు పవన్ కళ్యాణ్ గారు మీ ఊరు వచ్చారు కదా, రోడ్డు కోసం, ఇల్లుల కోసం, నీరు కోసం మీకు ఏం చెప్పారు అసలు?
అంటే పవన్ కళ్యాణ్ గారు మరి ఆల్రెడీ మా గుమ్మంతి గ్రామాన్ని పర్యటించడం జరిగింది.
అవును
అలాగే కలెక్టర్ గారు, మన ఐటీడీఏ పిఓ గారు అందరు కూడా మా గ్రామాన్ని సందర్శించి చూడడం అనేది జరిగింది.
అవును
యాక్చువల్గా ఏంటంటే కలెక్టర్ గారు కూడా ప్రతి ఇంటికి లోపలికి దూరి కూడా చూశారు.
అవును
మాకు ఎలాంటి డోర్లు ఉన్నాయి, ఎటువంటి గోడలు ఉన్నాయి అనేది కలెక్టర్ గారు మన అన్నీ కూడా పరిశీలించడం జరిగింది. యాక్చువల్గా అయితే మాకు ఇంత ముందు అప్పుడు రేకులు అనేవి ప్రభుత్వం ఇచ్చినవే. యాక్చువల్గా అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉండేటప్పుడు మాకు ఈ రేకులు, సిమెంట్ రేకులు అనేవి ఇచ్చేసారు.
అవును
ఇప్పటికే అవి చాలా మరి అవి పాతబడిపోయి అవి లీక్ అయిపోతున్నాయి సార్. అది దానికి ఏంటంటే దానికి ఎక్స్పైరీ డేట్ అయిపోవడం వల్ల ఈ పాడైపోయి రేకులు. ప్రస్తుతానికి ఇప్పుడు ఏంటంటే మాకు పక్క ఇల్లు మంజూరు చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాము. ఆల్రెడీ మేము పవన్ కళ్యాణ్ గారికి మేము ఆల్రెడీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఆల్రెడీ మేము ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. మరి దాని మీద ఎటువంటి స్పందన కానీ మాకు రాలేదు ఇంతవరకు. మరి దానికోసం మేము ఎదురు చూస్తున్నాము. ఎలాగైనా సరే మాకు పక్క ఇల్లు నిర్మించి తగు న్యాయం చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
మీరు మీకు పవన్ కళ్యాణ్ రాక ముందు నుంచి కూడా మీకు రేషన్ తెచ్చుకోవాలన్నా, హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఇవన్నీ ఇబ్బంది కదా.
ఇబ్బంది సార్, చాలా ఇబ్బంది.
మరి ఆయన వచ్చిన తర్వాత మీ కష్టాలు, మీ బాధలు ఆయనకి ఏమైనా తెలియజేశారు అసలు? ఇలా ఇలా ఉంటుంది మాకు వర్ష.
తెలియజేసాను సార్. ఆల్రెడీ ఆయన స్వయంగా చూశారు, యాక్చువల్గా ఆయన చూశారు.
అవును
నెక్స్ట్ మా కష్టాలు కూడా ఆయన తెలియజేసాము.
అవును
మరి దీని పరిష్కారం అనేది మరి ప్రస్తుతానికి ఇప్పుడు రోడ్డు అనేది వర్క్ అనేది జరుగుతుంది,
అవును. పవన్ కళ్యాణ్ రావడం బట్టి ఈ చుట్టుపక్కల గ్రామాలన్నింటికి మట్టి రోడ్డు అయితే ప్రస్తుతానికి అయితే అవుతుంది.
ప్రస్తుతానికి అవుతుంది.
అవుతుందా?
మరి తదుపరి గృహ నిర్మాణాలు కానీ లేకపోతే ఈ సీసీ రోడ్లు కానీ ఇవి ప్రస్తుతానికి విలేజ్లో డెవలప్మెంట్ అనేది ఏది కూడా ఇంకా మాకు పైనుంచి ఎటువంటి ఆర్డర్స్ కానీ ఎటువంటి చర్యలు చేపట్టినట్లుగా లేదు సార్.
అవును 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 అవును
అది సార్ ఆల్రెడీ. కానీ ఇంటింటి కొలై అనేది నిర్మాణం చేయలేదు.
అవును.
చేయలేదు. ఇంటింటి కొలై మీకు వచ్చిందండి అని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాలంటే ఏమి ఉండదు సార్, ఎందుకంటే రోడ్డు బాగాలేని పరిస్థితుల్లోనే.
మరి మీకు హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి ఆటో ఉండదు, ఏమి ఉండదు. అది అది అవును, ఇందాక వచ్చినప్పుడు చూశాను రోడ్డు చాలా దారుణంగా ఉంది.
అవునండి అవునండి అవునండి.
ఇప్పుడు ఈ రోడ్డు నడుచుకుంటూ వచ్చాడు పవన్ కళ్యాణ్ ఇక్కడికి, ఈ ఊరి గ్రామానికి నడుచుకుంటూ వచ్చాడు.
నడుచుకుంటూ రావడం జరిగింది.
అవును,
చాలా మరి ఆ కష్టం మరి సార్ కూడా చూసారు.
చూశారు. అదే అదే.
యాక్చువల్గా దీన్ని బట్టి మనకి ఏంటి అర్థమైందంటే పై ప్రభుత్వం గమనించి మా కష్టాలు వాళ్ళు ఒక రోజు రావడానికి ఇంత బాధలు పడితే మేము నిత్యం ఇక్కడే తాత ముత్తాతల నుంచి ఇక్కడ జీవిస్తుంటే ఎన్ని బాధలు అనుభవిస్తాము, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో గమనించాలని చెప్పేసి మేము కోరుతున్నాం సార్ ప్రభుత్వం.
అవును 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 అవును. గవర్నమెంట్ పనులు కొద్దిగా కొద్దిగా లేట్గా అవుతాయి. రోడ్డు పని అయితే అప్పుడు మీకు ఏమైనా అయితే అవ్వాలి.
అవునవును, సౌకర్యం అనేది జరుగుతుంది.
సరే, లాంచ్ చేద్దాం.
సరే
చూసి సరే అయితే వెళ్ళేసి
ఓకే ఓకే,
రేపు వీడియో వస్తుంది, పెడతాం, షేర్ చేస్తాను.
వస్తాను.
అలాగే అలాగే.
సరే పెద్దనా,
కాదు మీ పెనుకోట మండల గ్రూప్లో ఉన్నారా?
సరే.
వెళ్ళేసి వస్తానా?
మండల గ్రూప్ అక్కడ పెడతాను, అక్కడ పెడతాను.
ఓకే, పెట్టండి.
రా.
అక్కడ ఉన్నారు మరి ఎంఆర్ఓ వాళ్ళు అందరూ ఉన్నారు కదా. అందరూ అక్కడ. సరే అక్క, అయితే వస్తాం అక్క.
మా ఇల్లు చూస్తే అంత రెక్కతలుపుల్లా.
చూసాం చూసాం. ఇప్పుడు ఫ్రెండ్స్ చూశారు కదా, ఇదే గ్రామం చూసారా?
ఒక వీడియో ఫొటోస్ తీసుకో.
ఈ గ్రామాన్ని పవన్ కళ్యాణ్ సందర్శించడం జరిగింది. ఈ గ్రామస్తులు అయితే రోడ్డు పని అయితే అవుతుంది కానీ చాలా లేట్గా అవుతుంది. తర్వాత మా మట్టిల్లు వర్షాకాలం వస్తే కారిపోతుంది. ఇప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలన్నా సరే డోలీ మూతలు మోసుకోవాలని చెప్పేసి గిరిజనులు అయితే చెప్తా ఉన్నారు. ఇప్పటికి కూడా నాటి నుంచి నేటి వరకు కూడా మా కష్టాలు తీరలేదని చెప్పి చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ రావడం వల్ల మట్టి రోడ్డు అయితే రావడం జరిగింది. మా చుట్టుపక్కల గ్రామాలకు కూడా మంచి మంచి రోడ్లు జరిగాయని చెప్పేసి అయితే గ్రామస్తులు అయితే చెప్తా ఉన్నారు. ఇప్పటికీ కూడా నేటికి కూడా సరైన నీటి సౌకర్యం, స్థిరమైన నీటి సౌకర్యం అయితే లేదు. గ్రావిటీ ద్వారా నీళ్ళే తెచ్చుకుంటామని చెప్పేసి గ్రామస్తులు అయితే చెప్తా ఉన్నారు.
ఓకే ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే. ఇక వీడియో ముగిస్తున్నాను. రాబోయే మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.